అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన suspense thriller detective నవల శీర్షిక X808. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, మీరు సయ్యద్ ఆలీ కారని, డిటెక్టివ్ యుగంధరని నాకెలా తెలిసిందో మీరు గ్రహించారా? అడిగాడు కర్నల్ హ్యాక్. ఎలా తెలిస్తేనేం అన్నాడు యుగంధర్. కర్నల్ హ్యాక్ విరగబడి నవ్వుతున్నాడు. అప్పుడే అంత నిస్పృహ. మారువేషంలో చైనాలోనికి వెళ్ళి చౌ ఎన్లే కళ్ళల్లో కారం కొట్టి కాత్యా అనే అందమైన యువతిని బహుమానంగా తెచ్చుకున్న యుగంధర్కి, టిబెట్లో నుంచి దలైలామాను విడిపించుకువచ్చిన గొప్ప గూఢచారి అయిన యుగంధర్కి, గటుకుడు, అమోఘమైన తెలివిగలవాడు, గూఢచారుల్లో కల్లా గొప్పవాడు అయినటువంటి యుగంధర్కి అప్పుడే ఇంత నిస్పృహ. షేక్ మజ్బూర్ని విడిపించి తీసుకువెళ్లే ప్రయత్నం అప్పుడే మానుకుంటున్నారా? అడిగాడు కర్నల్ హక్. అయితే ఇంతియాజ్ పాకిస్తాన్ గూఢచారి అన్నమాట అన్నాడు యుగంధర్. ఈ విషయం చాలా ఆలస్యంగా గ్రహించారు అంటూ హ్యాక్ ఒక మీట నొక్కాడు. మరుక్షణం తలుపు తెరుచుకున్నది. ఇంతియాజ్ గదిలోనికి వచ్చాడు. యుగంధర్ని చూసి వెక్కిరింపుగా నవ్వి, మిస్టర్ యుగంధర్, అవును, నేను పాకిస్తాన్ గూఢచారినే. ఆనాడు బొంబాయిలో మీరు నా ప్రాణం కాపాడడానికి కారణం మీ ఔదార్యం కన్నా నా తెలివితేటలే అని నమ్మండి. పాకిస్తాన్ గూఢచారి పోలికలలో ఉన్న టర్కీస్ పౌరుణ్ణి నేను అని మిమ్మల్ని నమ్మించి మోసం చేశాను ఆనాడు. మళ్ళీ మొన్న అంకారాలో ఇంతియాజ్ అనే ఒక టర్కీస్ పారిశ్రామికవేత్తనని నమ్మించాను. మహా మేధావి అయిన యుగంధర్ని రెండుసార్లు మోసం చేయగలిగాను. అవును, మోసపోయాను, ఒప్పుకుంటున్నాను. ఫస్ట్ అండ్ సెకండ్ రౌండ్స్లో గెలుపు మీదే అన్నాడు యుగంధర్. ఏమిటి, మూడో రౌండ్ కూడా ఉంటుందని ఆశిస్తున్నారా యుగంధర్? మీరు పొరబడుతున్నారు. మీరు ఉన్నది పాకిస్తాన్ నడిగడ్డ మీద. పాలాక్షుడు వచ్చినా మీ ప్రాణం కాపాడలేడు. కర్నల్ హ్యాక్ పిస్టల్ తీసి యుగంధర్ ఛాతీ మీద గురిపెట్టి, ఖ్యాతిగాంచిన డిటెక్టివ్ యుగంధర్ని పట్టుకుని హతమార్చిన గౌరవం నాది. ఈశ్వరుణ్ణే తలుచుకుంటారో అల్లానే తలుచుకుంటారో మీ ఇష్టం. 10 లెక్క పెడుతున్నా. 1, 2, 3. దాదాపు 100 మంది పత్రికా ప్రతినిధులతో ప్రెస్ రూమ్ కిటకిటలాడుతోంది. పాకిస్తాన్ ప్రెసిడెంట్ అతి ముఖ్యమైన ప్రకటన చేస్తారని అంతమంది రిపోర్టర్లు అక్కడికి వచ్చారు. జెంట్ల్మెన్ ఆఫ్ the press అంటూ యాహ్యా ఖాన్ ప్రారంభించాడు.
తూర్పు పాకిస్తాన్లో బెంగాలీలు ప్రభుత్వంపై ఎదురు తిరిగారని, పాకిస్తాన్ నుంచి విడిపోయి సర్వస్వతంత్ర బంగ్లాదేశ్ నెలకొల్ప నిశ్చయించారని హిందుస్థాన్ చేస్తున్న ప్రచారం అబద్ధం. హిందుస్థాన్ రౌడీలని, దుండగులని రహస్యంగా తూర్పు బెంగాల్లోనికి పంపించి పాకిస్తాన్ని విచ్ఛిన్నం చేయాలనే దురుద్దేశంతో అలజడి లేవతీస్తోంది. అంతేకాక ఇక్కడికి పశ్చిమ పాకిస్తాన్కి కూడా తన గూఢచారులను పంపి గోతులు తవ్వటానికి ప్రయత్నిస్తుంది. మీకు, ప్రపంచ పత్రికా ప్రతినిధులకు ఈ విషయం ఈనాడు రుజువు చేయబోతున్నాం అని పక్కనున్న సైనికాధికారిని చూసి తీసుకుని రండి అన్నాడు. రిపోర్టర్లందరూ ఊపిరి బిగబట్టి కళ్ళప్పగించి చూస్తున్నారు. ఆజానుబాహు అయిన ఒక మనిషిని చెరొక చెయ్యి పట్టుకుని తీసుకువచ్చారు ఇద్దరు మనుషులు. అతని చేతికి సంకెళ్లున్నాయి. రిపోర్టర్లలో ఒకడిగా నిలబడ్డ రాజుకి గుండె ఆగినంత పనైంది ఆ మనిషిని చూడగానే. యాహ్యాఖాన్ మళ్ళీ ప్రారంభించాడు. ఇతనెవరో మీరు గుర్తుపట్టారా? ఇతని పేరు మీకు బాగా తెలుసుంటుంది. హిందుస్థాన్లో ఖ్యాతిగాంచిన డిటెక్టివ్, పేరు యుగంధర్. తరచూ హిందుస్థాన్ తరపున గూఢచారిగా వ్యవహరిస్తూ ఉంటారు. Pakistan intelligence department director colonel Haque స్వయంగా యుగంధర్ని పట్టుకున్నాడు. వివరాలన్నీ అతనే చెప్తాడు. కర్నల్ హ్యాక్ సెల్యూట్ చేసి, మిస్టర్ నూర్మియా ఇంట్లో పెద్ద పార్టీ జరిగింది. ఆ పార్టీకి ప్రెసిడెంట్ కూడా వెళ్లారు. సయ్యద్ అలీ అనే మారుపేరుతో యుగంధర్ మన దేశానికి వచ్చినట్లు మా ఏజెంట్ ద్వారా తెలిసింది. వెంటనే నేను నూర్మియా ఇంటికి వెళ్ళాను. మజ్బూర్ రెహమాన్ గురించి అందరినీ తరచి తరచి ప్రశ్నిస్తున్నాడు యుగంధర్. నేను పట్టుకుని బయటకు తీసుకువెళ్ళాను. ఇక తను పట్టుబడిపోయారని తెలిసిన తర్వాత ఈ యుగంధర్ ఏ పంటి సందులోనో దాచుకున్న విషపు మాత్రను కరకరా నమలేశాడు. వెంటనే డాక్టర్ని పిలిపించి ప్రథమ చికిత్స చేయించాను. ప్రాణం నిలబెట్టాను. ఇంకా మత్తుగానే ఉన్నాడు. అయినా నా ప్రశ్నలకి సమాధానం చెప్పగలడనుకుంటున్నాను. సంకెళ్లతో నిలబడ్డ మనిషి వైపు తిరిగాడు. అతని కళ్ళు మూతలు పడుతున్నాయి. మూలుగుతున్నాడు. నీ పేరు చెప్పు, యుగంధరేనా? అడిగాడు హ్యాక్. అవును. ముద్దగా ఉన్నాయి అతని మాటలు. నువ్వు ఈ దేశానికి ఎందుకొచ్చావు? షేక్ మజ్బూర్ రెహమాన్ని చంపటానికా? అవును. మా ప్రెసిడెంట్ని చంపటానికా? అవును. చంపి మా దేశంలో అల్లకల్లోలం కలుగు చేయటానికా? అవును. అన్నిటికీ అవును అనే సమాధానం చెబుతున్నాడు. సారీ జెంటిల్మెన్, ఇంకా పూర్తిగా కోలుకోలేదు. సరిగా సమాధానం చెప్పలేకుండా ఉన్నాడు. మత్తు వదిలిన తర్వాత ఇతన్ని మళ్ళీ మీ ముందుకు హాజరుపరుస్తాను అన్నాడు కర్నల్ హ్యాక్.
చెప్పాను కదా రాజు, ఈ దేశంలోనికి రావటం చాలా మూర్ఖమైన పని అన్నాడు ఎడ్వర్డ్. ఎడ్వర్డ్ ఆఫీసులో రాజు ఎడ్వర్డ్ మాట్లాడుతూ కూర్చున్నారు. లాహోర్ నుంచి ఇద్దరూ ఆ రోజే రావల్పిండికి వచ్చారు. ప్రెస్ కాన్ఫరెన్స్కి వెళ్ళి వచ్చారు. యుగంధర్ని ఇక్కడ వదిలేసి రావాలా? What do you mean by that అన్నాడు రాజు. ఏం చేయగలవయ్యా నువ్వు? కర్నల్ హ్యాక్ యుగంధర్ని 1000 కళ్ళతో కాచుకుని ఉంటాడు. ప్రెసిడెంట్ భవనం ఉన్న ఆవరణలో ఒక అవుట్ హౌస్లో సైనిక కాపలాలో నిర్బంధించి ఉంచారు యుగంధర్ని. అక్కడి నుంచి యుగంధర్ గారిని ఎలా రక్షిస్తావు అన్నాడు ఎడ్వర్డ్. అవును, అక్కడి నుంచి యుగంధర్ని విడిపించడం చాలా కష్టమని నేను ఒప్పుకుంటున్నాను. అవును, యుగంధర్ని అక్కడి నుంచి విడిపించటం చాలా కష్టమని నేను ఒప్పుకుంటున్నాను. కష్టమంటావేమిటి? అది అసాధ్యం. మంత్రమో తంత్రమో తెలుసుంటే తప్ప, నువ్వు ఎలకలాగానో పిల్లిలాగానో మారి లోపలికి వెళితే తప్ప యుగంధర్ని కలుసుకోలేవు. అవసరమైతే ఎలకగానో పిల్లిగానో మారవలసిందే. యుగంధర్ని నేను ఇక్కడ వదిలి ఎలా వెళ్ళిపోగలను? సిల్లిగా మాట్లాడుకు ఎడ్వర్డ్ అన్నాడు రాజు. ఎస్ అంటూ కాత్యా రెండు తలుపులు తీసింది. నాతో రా అన్నది మిస్ పోలీ. కాత్యాని ఇంకొక గదిలోనికి తీసుకువెళ్ళింది. ఈమె పేరు టీనా, కొత్తగా వచ్చింది ఈమె. మిస్ పోలీ ఏదో చెప్పబోతోంది. కుర్చీలో కూర్చుని ఉన్న సైనికాధికారి కాత్యాని పరీక్షగా చూసి, పోలీ నువ్వెళ్ళు, నేను విచారిస్తాను అన్నాడు. పోలీ బయటికి వెళ్ళి తలుపు మూసేసింది. నీ పేరు టీనానా? బాగుంది, నువ్వు బాగున్నావు అన్నాడు ఆ సైనిక అధికారి పెదములను తడి చేసుకుంటూ. Thanks అన్నది కాత్య అతనికి దగ్గరగా జరుగుతూ. ఎవరో మేజర్ నీకు ఈ హోటల్ పేరు చెప్పాడట, అతని పేరు తెలియదన్నావట, పోనీ అతన్ని గుర్తుపట్టగలవా? తప్పకుండా. అయితే ఈ ఆల్బమ్ చూడు అన్నాడు బల్ల మీద ఉన్న ఒక పెద్ద ఫోటో ఆల్బమ్ చూపించి. కాత్యా చూస్తోంది. ఒక్కొక్క అట్ట మీద ఆరుగురు సైనికాధికారుల ఫోటోలున్నాయి. అతని ఊపిరి ఆమె మెడ మీద వెచ్చగా పడుతోంది. దయచేసి మీరు కాస్త దూరంగా నిలుచోండి అన్నది కాత్య. అతను కోపంగా, ఎందుకు, ఏమైంది అడిగాడు. ఇంత దగ్గరగా, ఇంత ఆకర్షణ, ఇంత అందం, మీ విగ్రహం, మీరు ఇలా నిలబడి ఉంటే నా మనసు ఈ ఫోటోల మీద నిలవటం లేదు అన్నది కాత్య. మరి దేని మీద నిలుస్తుంది అడిగాడు. వెనక్కి తిరిగి అతని కళ్ళల్లోనికి చూసి నిట్టూర్చి, మీ మీదే అంటూ అతని మీద కొద్దిగా వాలిపోయింది. డ్యామ్ that major, వాడి విషయం తర్వాత చూడవచ్చు అంటూ కాత్యాని రెండు చేతుల్లో బిగించాడు.
ఒక్క క్షణం అన్నది కాత్య. ఎందుకు? తలుపు లోపల గడియపెట్టి వస్తాను అంటూ అతని చేతుల్లోంచి తప్పించుకుని వెళ్ళి తలుపు గడియపెట్టి వచ్చింది. అతని పక్కనే కూర్చుని అతని జుట్టు సవరిస్తూ అతని పెదవుల మీద ముద్దు పెట్టుకుంది. నిమిషం వరకు వదలలేదు ఆమెను. మరీ ఊపిరాడకుండానా అన్నది నవ్వుతూ. తీయగా ఉన్నాయి అన్నాడు మత్తుగా నవ్వి. ఇప్పుడే చాక్లెట్ తిన్నాను అన్నది కాత్య. కాదు, నీ పెదవుల తీపి అది అన్నాడు. అలాగా, ఆవేశం ఎక్కితే అందరి ఆడవాళ్ల పెదవులు అలాగే ఉంటాయి. నువ్వు అందరి ఆడవాళ్ల లాంటి దానివి కాదు, స్పెషల్. పోలీకి చెప్పాలి. ఏమని చెప్తారు? నిన్ను నాకే రిజర్వ్ చేసి ఉంచమని. అడ్డమైన మగవాడు నీ మీద చేతులు వేయటం నాకు ఇష్టం లేదు. ఏమో, మీకన్నా పెద్ద ఆఫీసర్ వస్తే? డామిట్, నేనెవరనుకుంటున్నావు? జనరల్ టిక్కాఖాన్ని. కాత్య గుండె దడదడమన్నది. పాకిస్తాన్ సైనికాధికారుల్లో కల్లా క్రూరుడు, గటికుడు, తూర్పు బెంగాల్లో అమాయక ప్రజల్ని కొన్ని లక్షల మందిని చంపిన టిక్కాఖాన్ ఇతనేనా? టిక్కాఖాన్ బద్ధకంగా కళ్ళు మూసుకున్నాడు. ఏమిటి నిద్ర అప్పుడేనా అంటూ అతన్ని తట్టి లేపింది. అయినా అతను కళ్ళు తెరవలేదు. గాఢ నిద్రలోనికి వెళ్ళిపోయాడు. మరొక్కసారి అతన్ని తట్టిలేపి చూసింది. అయినా అతను లేవలేదు. కాత్య నీళ్లగదిలోనికి వెళ్ళి నోరు కడుక్కుంది శుభ్రంగా. తలుపు మూయటానికి వెళ్ళినప్పుడు కాత్య అతనికి కనిపించకుండా ఘాటైన నిద్రమందు నోట్లో పెట్టుకుంది. తడి చేసుకుని ఆ తడిని టిక్కాఖాన్ నోటికి అందించింది. అదే తియ్యగా ఉందనుకున్నాడతను. ఇంకొక అరగంటలో లేస్తాడు. అప్పుడేం చేయాలి? టిక్కాఖాన్ లాంటి వాడి ఆదరణ ఆపేక్ష సంపాదించుకునేందుకు ఇది మంచి అవకాశం. తన కార్యసాధనకి ఇతడు బాగా ఉపయోగపడతాడు. కానీ తను చెల్లించుకోవలసిన రుసుము అంటే తన వళ్ళు అతనికి అప్పచెప్పాలి. తలుచుకుంటేనే ఒంటి మీద జర్రులు పాకుతున్నట్లు అసహ్యంగా ఉంది. యుగంధర్ కోసం, తాను వచ్చిన పని సఫలం కావటం కోసం ఆ అసహ్యం దిగమింగుకుని టిక్కాఖాన్తో ప్రేమ కలాపం సాగించాలా? సాగిస్తే ఈ రాక్షసుడి చేతులు తన వంటి మీద పడ్డ తర్వాత తనంటే తనకే అసహ్యం వస్తుందేమో. ఇంకా అరగంట ఉంటుంది ఎటూ తేల్చుకోవటానికి. అలా ఆలోచిస్తూ టిక్కాఖాన్ మొహం చూస్తూ కూర్చుంది కాత్య. Thank you Edward, ఇంతవరకు నువ్వు చేసిన సహాయం చాలు, ఇక నువ్వు వెళ్ళు అన్నాడు రాజు. వెళతాను. నువ్వు ప్రాధేయపడినా అరాంగుళం నీతో ముందుకు రాను. తెలివైనవాడివి, అనుభవం ఉన్నవాడివి. యుగంధర్ చిక్కిపోయాడనగానే నువ్వు మతి పోగొట్టుకున్నావు, ఆత్మహత్య చేసుకోవటానికి వెళుతున్నావు అన్నాడు ఎడ్వర్డ్. ప్రెసిడెంట్ భవనం తోటలో చెట్టు కింద నిలుచుని ఉన్నారు ఇద్దరు.
దూరాన ఉన్న ఒక అవుట్ హౌస్ వైపే చూస్తున్నాడు రాజు. చూడు రాజు, తుపాకీలు గురిపెట్టి నిలుచుని ఉన్నారు తలుపు దగ్గర. సైనికుల దరిదాపులకు వెళ్తే నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపేస్తారు. నా మాట విని వెనక్కి తిరుగు అన్నాడు ఎడ్వర్డ్ మళ్ళీ. యుగంధర్ని ఇక్కడ పాకిస్తాన్ వాళ్ల బందీగా వదిలి నేను వెళ్ళనని 1,00,000 సార్లు చెప్పాను. ఎడ్వర్డ్, నువ్వు వెళ్ళు, వీలుంటే తప్పకుండా కలుస్తాను అన్నాడు రాజు. ఎడ్వర్డ్ రాజు భుజం తట్టి all right, wish you good luck and good bye అంటూ వెళ్ళిపోయాడు. యుగంధర్ని విడిపించే ప్రయత్నంలో తన ప్రాణం పోవచ్చు. ఈ విషయం రాజుకు తెలియక కాదు. శత్రువులు యుగంధర్ని నానాహింసలు పెడతారు. రాజుకు ఇది తెలుసు. తను యుగంధరున్న స్థితిలో ఉంటే యుగంధర్ తనని వదిలి వెళ్ళిపోతాడా? ఎన్నడూ వెళ్ళడు. 5 నిమిషాల తర్వాత అవుట్ హౌస్లో నుంచి బయటకు వచ్చాడు కర్నల్ హ్యాక్. అతని కూడా ఇద్దరు సైనిక అధికారులు ఉన్నారు. రాజు చెట్ల వెనక నక్కి దాక్కున్నాడు. కర్నల్ హ్యాక్ ప్రెసిడెంట్ భవనంలోనికి వెళ్లేంత వరకు కాచుకుని ఉన్నాడు. అలాగే చూస్తున్నాడు. తర్వాత ధైర్యంగా అవుట్ హౌస్ వైపు నడిచాడు. తుపాకీలు పట్టుకున్న సెంట్రీలు అసహనంగా చూశారు రాజుని. రాజు జేబులోంచి పత్రికా ప్రతినిధి ఐడెంటిఫికేషన్ కార్డు తీసి చూపించాడు వాళ్ళకి. కర్నల్ హ్యాక్ నాకు ఇంటర్వ్యూ ఇస్తానన్నారు, లోపల కాచుకుని ఉండమన్నారు అన్నాడు రాజు. కర్నల్ హ్యాక్ నాకు ఇంటర్వ్యూ ఇస్తానన్నారు, లోపల కాచుకుని ఉండమన్నారు అన్నాడు రాజు. సారీ సార్, ఎవరినీ లోపలికి వెళ్ళనివ్వద్దని కర్నల్ ఆర్డర్స్ చెప్పాడు ఒక సెంట్రీ. బహుశా మీకు ఆర్డర్స్ అంతకు ముందు ఇచ్చి ఉంటారు. ప్రెసిడెంట్ భవనంలోనికి వెళ్తూ నాకు ఇప్పుడే చెప్పారు. తర్వాత కర్నల్ మిమ్మల్ని తిడతారు. సరే, నేను వెళతాను అని రాజు వెనక్కి తిరిగాడు. సార్, క్షణం ఆగండి అన్నాడు ఓ సెంట్రీ. ఏమిటి అడిగాడు రాజు. సెంట్రీలిద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. సరే, వెళ్ళి ముందు గదిలో కూర్చోండి అన్నాడు ఒక సెంట్రీ. రాజు లోపలికి వెళ్తున్నాడు. తను వెళుతున్నది పద్మవ్యూహంలోనికా? మళ్ళీ తను ప్రాణాలతో బయటికి రాడా? రాకపోతే సరే, యుగంధర్తో పాటు తను కూడా. లోపల హాల్లో ఇంకొక సైనికాధికారి కూర్చుని ఉన్నాడు. నేను పత్రికా ప్రతినిధిని. కర్నల్ హ్యాక్ నన్ను వెయిట్ చేయమన్నారు. హిందుస్థాన్ నుంచి వచ్చిన గూఢచారి యుగంధర్ని ఇంటర్వ్యూ చేయటానికి అన్నాడు రాజు. అలాగా, కూర్చోండి అన్నాడు ఆ సైనికాధికారి. Thank you అన్నాడే కానీ రాజు కూర్చోలేదు. గోడలకు తగిలించి ఉన్న ఫోటోలను చూస్తూ అటూ ఇటూ తిరుగుతున్నాడు. నెమ్మదిగా ఆ సైనికాధికారి వెనక్కి చేరుకున్నాడు. గుమ్మానికి అవతల ఉండటం వల్ల సెంట్రీలిద్దరికీ కనిపించదని నిర్ణయించుకున్నాడు రాజు. పిడికిలి బిగించి బలవంతా కూడదీసుకున్నాడు. ఆ సైనికాధికారి వెనక మెడ మీద గుద్దాడు ఒకే ఒక గుద్దు. ఆ ఒక్క దెబ్బకే ముందుకు వాలిపోయాడా అధికారి, కిక్కురు మనకుండా.
ఇక రాజు సందేహించలేదు. క్షణం ఆలస్యం చేయలేదు. ప్రతి గది వెతికాడు. యుగంధర్ కనిపించలేదు. మేడ మీదకి వెళ్ళాడు. ఒక గదికి పెద్ద తాళం వేసి ఉంది. తలుపు పట్టుకుని చేతుల మీద పైకి లేచి వెంటిలేటర్లో నుంచి చూశాడు లోపలికి. కటిక నేల మీద పడుకుని ఉన్నాడు యుగంధర్. చేతులకి కాళ్ళకి సంకెళ్ళు, నోరు కూడా కట్టేసి ఉంది. యుగంధర్ పక్కన ఇంకెవరో పడున్నారు. అలాగే ఎవరైతేనేం తమ శత్రువులకి శత్రువు అంటే తమకి మిత్రుడు అనుకున్నాడు రాజు. ఏ క్షణంలో ఎవరు వస్తారోనన్న భయం. మారుతాళం చెవులతో తాళం తీయటానికి ప్రయత్నించాడు. ఒకటి పట్టలేదు, ఇంకొకటి పట్టినా తిరగలేదు. క్షణం ఒక యుగంలా ఉంది. చివరికి తాళం తెరుచుకుంది. చప్పుడు చేయకుండా లోపలికి వెళ్ళాడు. సార్, సార్, నేను రాజుని అన్నాడు తట్టి. లాభం లేదు. యుగంధర్ కళ్ళు తెరవలేదు. చేతులకి కాళ్ళకి ఉన్న సంకెళ్ళు ఊడదీశాడు. తర్వాత నోటికి కట్టిన కట్లు విప్పేశాడు. జేబులోంచి సిరంజి తీసి అందులో నుంచి మందెక్కించి ఒక ఇంజెక్షన్ ఇచ్చాడు. అప్పటికీ యుగంధర్ కళ్ళు తెరవలేదు. ఏ క్షణాన ఎవరొస్తారోనన్న భయంతో ఆలోగా యుగంధర్ లేస్తే బావుండును అనుకుంటున్నాడు. కళ్ళు రెపరెపలాడుతున్నాయి. సార్ లేవండి, మనం త్వరగా వెళ్ళాలి, వ్యవధి లేదు అన్నాడు రాజు. రాజుని తీక్షణంగా చూశాడు. ఎవరు నువ్వు అన్నాడు యుగంధర్. చాలా ఎక్కువ మోతాదు మత్తుమంది ఇచ్చి ఉండాలి యుగంధర్కి. తనను ఎవరు నువ్వు అని అడుగుతారేమిటి? నేను సార్ రాజుని, మీ అసిస్టెంట్ని. నా అసిస్టెంటా? రాజా? మందువల్ల గొంతు కూడా మారిపోయింది అనుకున్నాడు రాజు. సార్ యుగంధర్ లేవండి అంటూ లేవనెత్తడానికి ప్రయత్నిస్తున్నాడు రాజు. అంతలో మెట్ల మీద అడుగులు చప్పుడు వినిపించింది. యుగంధర్ తనకు సహాయం చేసే స్థితిలో లేడు. రాజు పిస్టల్ బయటికి తీశాడు. మరుక్షణం రాజు మోకాళ్ల మీద ఒక తన్ను తగిలింది. చెట్టు విరిగి కింద పడ్డట్టు నేల మీద పడిపోయాడు రాజు. పిస్టల్ ఉన్న చేతి మీద బూటుకాలు బరువు పడింది. హ్యాండ్సప్ అన్న మాట వినిపించగానే రాజు తలుపు వైపు చూశాడు. హాల్లో తను కొట్టిన సైనికాధికారి తుపాకీతో నిలుచుని ఉన్నాడు తలుపు దగ్గర. You fool, తుపాకీ నా మీద గురిపెడతావేం? నేను యుగంధర్ని కాదు. ఆ యుగంధర్ మోసం చేసి పారిపోయాడు. నేను కర్నల్ హ్యాక్ని. What? రాజు తల ఇటు తిప్పి చూశాడు. తను యుగంధర్ అని అనుకున్న మనిషి, తను ఇంజెక్షన్ ఇచ్చి స్పృహ తెప్పించిన మనిషి యుగంధర్ కాడు. అతికించి ఉన్న జుట్టుని పీకి పారేస్తున్నాడు. మొహం మీద అక్కడక్కడా అతికించిన ప్లాస్టిక్ జిలటిన్ని పీకి పారేస్తున్నాడు. అతను యుగంధర్ కాదు. యుగంధర్ని రక్షించటానికి వచ్చిన తను పట్టుపడ్డాడు. తన బుద్ధి తక్కువే. యుగంధర్ అసలు అంత సులభంగా శత్రువులకు దొరుకుతాడని తను ఎందుకు అనుకోవాలి? ఈ హిందుస్థాన్ గూఢచారులు చాలా మోసగాళ్ళు. క్షణం ఆలస్యం చేయకు, షూట్ హిమ్ అని అరిచాడు కర్నల్ హ్యాక్. తలుపు దగ్గర నిలబడ్డ సైనికుడు తుపాకీ రాజు మీద గురిపెట్టాడు. మీట మీద వేలు పెట్టి నొక్కాడు.
ఢామ్ అని తుపాకీ పేలింది. ప్రెసిడెంట్ భవనంలో నుంచి పరిగెత్తుకుని వస్తున్నాడు యుగంధర్. పరిగెత్తుతూ జరిగిందంతా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఈశ్వరుణ్ణి తలుచుకుంటావో అల్లానే తలుచుకుంటావో నీ ఇష్టం. 10 లెక్క పెడుతున్నాను. 1 2 3. ఆగండి, జాగ్రత్త. నా ప్రాణంతో పాటు మీ ప్రాణాలు ఎందుకు తీసుకుంటారు? అడిగాడు యుగంధర్. యుగంధర్ని కాల్చి చంపటానికి తయారైన హాక్ అనుమానంగా, నీ ప్రాణం తీస్తే నా ప్రాణం ఎందుకు పోతుంది? అడిగాడు. యుగంధర్ తన బూటుకాలు కొద్దిగా పైకెత్తి అడుగు భాగం చూపించి, ఇదేమిటో చూసారా అన్నాడు. హ్యాక్ పిస్తోల్ని యుగంధర్ ఛాతీ మీద గురిపెట్టే ఉంచాడు. ఇంతియాజ్ మాత్రం యుగంధర్ దగ్గరగా వెళ్ళి బూట్స్ పరీక్ష చేసి, ఈ యుగంధర్ బూటు అడుగున చేతి గడియారం పెట్టుకున్నాడు అన్నాడు. యుగంధర్ నవ్వి, ఈ గడియారం ఉన్న బూటు నేలకేసి నొక్కానంటే చాలా ప్రమాదం అన్నాడు. ఎవరికి ప్రమాదం? అడిగాడు హ్యాక్. ముందు మన ముగ్గురికి. కాలు నొక్కిన మరుక్షణం నా కాలు పిక్కకి కట్టి ఉన్న బాంబు పేలిపోతుంది. తర్వాత అరక్షణంలో మన ముగ్గురు ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. ఇంకొక 5 నిమిషాల్లో ఈ ఇంట్లో ఉన్న వాళ్ళంతా చస్తారు. తెల్లారేలోపు ఈ ఇంటికి 10 మైళ్ళ విస్తీర్ణంలో మనుషులు, జంతువులు, కీటకాలు జీవం అనేది లేకుండా నాశనమైపోతుంది. ఇది చాలా ప్రమాదకరమైన విషయం అన్నాడు యుగంధర్. నీ మాటలు నమ్మేందుకు మేం పసిపిల్లలం కాదు అన్నాడు ఇంతియాజ్. మీ ఇష్టం, మీరు ఆత్మహత్య చేసుకుంటానంటే నేనేం అడ్డుపడగలను అన్నాడు యుగంధర్. హ్యాక్, ఇంతియాజ్ ఒకళ్ళ మొహాళ్ళు ఒకరు చూసుకున్నారు. యుగంధర్ గురించి వాళ్ళు చాలా విన్నారు. శత్రుదేశంలోనికి ఏ రక్షణ లేకుండా వచ్చాడంటే ఇటువంటి జాగ్రత్త ఏదో తీసుకునే ఉంటాడు. హ్యాక్, ఇంతియాజ్ సందిగ్ధంలో పడ్డారు. నేను అబద్ధం చెప్పటం లేదు. నా జేబులో ఒక కాగితం ఉంది. పోనీ అది చదవండి అన్నాడు యుగంధర్. వద్దు, ఈ యుగంధర్ జిత్తులు మారి అన్నాడు ఇంతియాజ్. అవును, ఇతనితో మనం మాట్లాడుతూ కూర్చోవటం కన్నా షూట్ చేయటం మంచిది అన్నాడు హ్యాక్. యుగంధర్ పెదవుల మీద చిరునవ్వు అలాగే ఉంది. ఆ చిరునవ్వు చూసి వాళ్ళిద్దరూ కంగారు పడ్డారు. ఆ కాగితం ఏదో చూస్తే అన్నాడు హ్యాక్. యుగంధర్, రెండు చేతులు పైకెత్తు అన్నాడు ఇంతియాజ్. ఆ కాగితం ఎక్కడ ఉంది అడిగాడు కర్నల్. కోటు లోపలి జేబులో ఉంది అంటూ రెండు చేతులు పైకెత్తి పెట్టాడు యుగంధర్. వెనక నుంచి వెళ్ళి యుగంధర్ కోటు జేబులోంచి ఒక చిన్న కాగితం తీశాడు ఇంతియాజ్. చిన్న చిన్న మడతలు మడిచి ఉంది. జాగ్రత్తగా విప్పాడు. ఆ కాగితంలో తెల్లని పొడి చిన్న చిటికెడు కింద పడింది. నేను చెప్పలేదు యుగంధర్ జిత్తులు మారని, ఇది తెల్ల కాగితం అన్నాడు కోపంగా ఇంతియాజ్. యుగంధర్ నవ్వి, క్షణమాగండి, అక్షరాలు కనిపిస్తాయి. Pakistan director of intelligence chemical ఇంక్ను గురించి మీరెప్పుడు వినలేదా అన్నాడు.
హ్యాక్, ఇది చూడండి, ఏవో అక్షరాలు వస్తున్నాయి అన్నాడు ఇమ్తియాజ్. ఇద్దరూ ఆ కాగితాన్ని చూస్తున్నారు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ Prasanna.